Hi friends, welcome to my channel. ఈరోజు ఎంతో హెల్త్కి మంచిదైన జున్ను గురించి మీకు చెప్పబోతున్నానండి. జున్ను అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారో చెప్పండి. నాకైతే చాలా చాలా ఇష్టం. ఎప్పుడు నేను మా అమ్మగారి ఇంటికి వచ్చినా సరే జున్ను అనేది ఖచ్చితంగా తయారు చేయించుకుని తింటాను అనమాట. అంత ఇష్టం అన్నమాట. ఈ జున్నులో మనకి చాలా ప్రోటీన్స్ ఉంటాయి. ఎంతో కాస్ట్లీగా ఉండే బాదం, పిస్తా, వాల్నట్స్ ఇవన్నీ తెచ్చుకుని మనం తింటుంటాం కదా, దాంతో సమానంగా ప్రోటీన్స్ మనకి జున్నులో లభిస్తాయండి. ఇవి కనుక మీకు కుదిరితే ఖచ్చితంగా పిల్లలకు కనీసం ఒక 2 నెలలకైనా సరే ఒకసారి పెట్టండి. చాలా హెల్త్కి మంచిదన్నమాట. దీనికి మనం ముందుగా బెల్లం బాగా కోరుకుని పెట్టుకోవాలి. ఇలా బాగా కోరుకుంటే త్వరగా కరిగిపోతుంది పాలలో. తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్, అలాగే దంచి పెట్టుకున్న మిరియాల పొడి, సొంటి. ఈ సొంటి మిరియాల పొడి అనేది ఖచ్చితంగా మనం జున్ను పాలు యాడ్ చేసుకోవాలండి. లేదంటే మనకి వాతం చేస్తుందని అంటారు కదా, వాతం నివారణ కోసమే మనం ఈ సొంటి మిరియాల పొడి అనేది జున్నులో యాడ్ చేసుకోవాలి. దీనివల్ల మనకి చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయండి. చూసారు కదా, ఈ సొంటి ఎలా పౌడర్గా చేసి పెట్టుకోవాలన్నమాట. తర్వాత నేను ఒక హాఫ్ లీటర్ వరకు జున్ను పాలు, మొదటి రోజు జున్ను పాలు ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. ఇవి చాలా చిక్కగా ఉన్నాయి. అందుకని నాకు మామూలుగా ప్యాకెట్ పాలు ఒక 3 లీటర్ల వరకు పడ్డాయి అనమాట. ఫుల్ క్రీమ్ మిల్క్ ఉంటాయి కదా, అవి తీసుకోండి. అవి తీసుకుంటే మనకి జున్ను అనేది గట్టిగా బాగా వస్తుంది. హాఫ్ లీటర్ జున్ను పాలకి, మొదటి రోజు జున్ను పాలకి 3 లీటర్ల వరకు నార్మల్ పాలు నాకు పట్టాయి. అదే రెండో రోజు జున్ను పాలు అయితే 1 లీటర్ తగ్గించుకుని 2 లీటర్స్ వరకు వేసుకోండి. అది మీరు చూసుకోవాలి. తర్వాత గిన్నెలోకి ప్యాకెట్స్ అన్ని కూడా కట్ చేసుకుని పాలన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న దాంట్లో మనం కోరుకుని ఉంచుకున్న బెల్లం ఉంది కదా, అదంతా వేసుకుని బాగా చేత్తో కరగబెట్టుకోవాలండి. బెల్లం అంతా పూర్తిగా కరిగేంత వరకు కూడా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న దాంట్లో జున్ను పాలు ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవాలి. అవన్నీ యాడ్ చేసుకుని మనం టేస్ట్ చూసుకోవాలి. ఒక్కొక్కరికి టేస్ట్ స్వీట్ బాగా ఎక్కువ ఇష్టపడతారు, ఒక్కొక్కరు స్వీట్ తక్కువ ఇష్టపడతారు. ఆ టేస్ట్ని మనం అడ్జస్ట్ చేసుకుని ముందుగానే టేస్ట్ చూసుకోవాలి. బెల్లం నాకు కేజీ వరకు బెల్లం పట్టిందండి. అది మీరు చూసుకుని వేసుకోవాలి. తర్వాత దీన్ని స్ట్రైనర్లో స్ట్రెయిన్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ బెల్లంలో డస్ట్ పార్టికల్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా సెపరేట్ అవ్వడం కోసం మనం ఈ పాలు అనేది టేస్ట్ చూసిన తర్వాత మాత్రమే ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్లో కానీ లేదంటే ఇడ్లీ పాత్ర మీ దగ్గర ఏ గిన్నె ఉంటే ఆ గిన్నెలో ఆవిరి పట్టుకునేలాగా వాటర్ వేసుకుని ఈ జున్ను పాలలో కొంచెం ఇలాచీ పౌడరు, మిరియాల పొడి రెండు కూడా సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. సొంటి మాత్రం కొంచెం తగ్గించి వేసుకొని ఒక పావు టీ స్పూన్ సరిపోతుంది. ఇవన్నీ వేసుకుని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని మనం ఆవిరి పట్టుకోవాలి. ఇది గిన్నెలో తీసుకెళ్ళి ఒక 5 to 10 minutes వరకు నేను హై ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఇదంతా బాగా కుక్ అయిపోయిన తర్వాత మనం ఒకసారి స్టవ్ ఆఫ్ చేసి నైఫ్తో చూసుకుని చెక్ చేసుకోవాలన్నమాట. అలా చెక్ చేసుకుంటే నైఫ్కి ఏది అంటుకోకుండా ఉంది అంటే కనుక మనకి జున్ను రెడీ అయిపోయిందని అర్థం. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇది చూపిస్తున్నట్టు విధంగా చూడండి, నైఫ్ ఎంత నీట్గా ఉంది. ఇలా నీట్గా ఉందంటే జున్ను ప్రిపేర్ అయిపోయిందని అర్థం అన్నమాట. ఇప్పుడు మనం కొంచెం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో తీసుకుని ఒక 2-3 అవర్స్ తర్వాత సర్వ్ చేసుకుని తినేయచ్చు. జున్ను వల్ల ఎంత మంచి ఉపయోగాలు ఉన్నాయంటే ప్రెగ్నెంట్ లేడీస్కి, అలాగే కడుపులో ఉన్న బేబీకి కూడా చాలా మంచిదండి జున్ను తినడం వల్ల. మన పిల్లలకి జున్ను పెట్టడం వల్ల కాల్షియం అనేది పెరిగి వాళ్ళ హైట్ త్వరగా ఎదగడానికి సహాయపడుతుంది. అలాగే పెద్దల్లో గుండెపోటు వ్యాధి రాకుండా నివారిస్తుంది. ఇంకా వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత ముసలి వాళ్ళకి త్వరగా కీళ్ళ నొప్పులు ఇవన్నీ వస్తాయి కదండి, ఇవన్నీ రాకుండా ఈ జున్ను అనేది చేస్తుంది. మీకు కనుక జున్ను పాలు అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా 2 మంత్స్కి ఒకసారైనా సరే పిల్లలకి పెట్టి చూడండి, వాళ్ళ హెల్త్కి చాలా మంచిది మాట.